హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు వీడియోకి thumbnail ఎలా పెట్టాలో చూద్దాం. ముందుగా అయితే మన ఫోన్ డిస్ప్లే డిస్ప్లే పైన ఉన్న యూట్యూబ్ అయితే ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకున్న తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది కదా, మధ్యలో ప్లస్ సింబల్ ఉంది కదా, దానిపైన క్లిక్ అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత రైట్ సైడ్ పైన మేనేజ్ అని ఉంటుంది, దానిపైన క్లిక్ చేసుకుంటే సెలెక్ట్ మోర్ మీడియా అని చెప్పి ఆప్షన్ వస్తుంది. దానిపైన అయితే మనం క్లిక్ చేసుకోవాలి. చేసుకుంటే ఇలాగా మన ఫోన్లో ఉన్న వీడియోస్ అన్నీ వస్తాయి. మనం ఏ వీడియో కావాలంటే ఆ వీడియో సెలెక్ట్ చేసుకోవాలి. కింద ఎల్లో ఉంది కదా, ఎల్లో పైన క్లిక్ చేసి తర్వాత ఇలా వస్తుంది కదా, మనకి ఏ వీడియో కావాలో ఆ వీడియో పైన సెలెక్ట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇదిగో నెక్స్ట్ ఆప్షన్ అని కింద రైట్ సైడ్ అని ఉంటుంది, దానిపైన క్లిక్ చేస్తే మనకి లెఫ్ట్ సైడ్ అయితే పెన్సిల్ సింబల్ వస్తుంది. దానిపైన క్లిక్ చేయగానే మనకి మనం ముందుగా thumbnail అయితే క్రియేట్ చేసుకుని ఉంటాం కదా, అది మన గ్యాలరీలో ఉంటుంది. దానిపైన క్లిక్ చేయగానే గ్యాలరీ నుంచి మనం సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ డన్ అనే ఆప్షన్ పైన అయితే క్లిక్ చేయాలి. డన్ అనే ఆప్షన్ రైట్ సైడ్ పైన ఉంది చూడండి. ఆ తర్వాత మన వీడియో అప్లోడ్ చేయాలంటే కింద క్రియేట్ ఏ టైటిల్ అని ఉంది. టైటిల్ దగ్గర మీరు ఏ వీడియో సంబంధించిందో ఆ టైటిల్ అయితే పెట్టేసుకోవాలి. పెట్టుకొని పైన రైట్ సైడ్ నెక్స్ట్ ఆప్షన్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేయాలి. తర్వాత పిల్లలకైతే yes it's made for kid, కాదంటే no it's not made for kids అని క్లిక్ చేయాలి. ఇది ఎయిటీన్ బిలోనా ఎయిటీ ఎబోనానే ఉంటుంది. ఏదో సెలెక్ట్ చేసుకొని మనకి ఎలా ఉంటే అలాగా అప్లోడ్ వీడియో పైన క్లిక్ చేస్తే అప్లోడ్ అయితే అవుతుంది. మనం ఆల్రెడీ అప్లోడ్ వీడియో చేసాం కాబట్టి ఇది బ్యాక్ డిస్కార్డ్ బ్యాక్ అయితే వచ్చేసాం. ఒకవేళ పొరపాటున కనుక మనము వీడియో thumbnail అయితే పెట్టకుండా అప్లోడ్ చేసినట్టయితే ఏ ఇబ్బంది లేదు. వైటీ స్టూడియోకి అయితే మనం వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మనం ఏ వీడియో అయితే thumbnail పెట్టకుండా అప్లోడ్ చేసామో ఆ వీడియో పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే ఇలా ఓపెన్ అవుతుంది. నేను thumbnail పెట్టాను కాబట్టి మీకు అలా వస్తుంది. పైన రైట్ సైడ్ మూడు సింబల్స్లో పైన పెన్సిల్ గుర్తుంది కదా, దానిపైన క్లిక్ చేసి లెఫ్ట్ సైడ్ పెన్సిల్ గుర్తు పైన క్లిక్ చేయాలి. చేస్తే మనం ఒకవేళ మార్చుకోవాలి thumbnail అనుకున్నా కానీ మార్చుకోవచ్చు, లేదా కొత్తది పెట్టాలన్నా కానీ చేంజ్ పైన క్లిక్ చేసి మన thumbnail అయితే మార్చుకోవచ్చు. అసలు thumbnail సెలెక్ట్ చేయకపోతే సెలెక్ట్ చేసి అయినా పెట్టుకోవచ్చు. ఆ రైట్ సైడ్ డన్ ఆప్షన్ ఉంది, దానిపైన క్లిక్ చేయాలి. ఆ తర్వాత సేవ్ ఆప్షన్ అయితే క్లిక్ చేస్తే మనకి thumbnail అయితే వీడియోకి అయితే కరెక్ట్ అవుతుంది, సేవ్ అయిపోతుంది. ఇది మనకు thumbnail కరెక్ట్గా ఉందా లేదా అని చూసుకోవడానికి పక్కనే సెకండ్ కంటెంట్ ఉంది కదండి, కంటెంట్ మీద అయితే మన వీడియోలు మొత్తం వరుసగా కనబడతాయి. అందులో మనం ఏదైతే thumbnail పెట్టామో దానిపైన ఒకసారి క్లిక్ చేసి చూసుకుంటే మన thumbnail ఉందో లేదో తెలుస్తుంది. Thank you all.